డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు బైండ్ల సత్యనారాయణ వ్యవసాయ క్షేత్రంలో గురువారం రోజు పతాక ఆవిష్కరణ గావించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రైతుల పక్షపాతిగా వ్యవహరిస్తున్న పార్టీ బీజేపీ పార్టీ అని కొనియాడారు. రైతు సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ నిజమైన స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను వ్యవసాయ క్షేత్రంలో జరుపుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు బీకొండ రాములు, నేత జిల్లా కన్వీనర్ మల్లెం నారాయణ, మండల కిసాన్ మోర్చా అధ్యక్షులు ముమ్మని సిద్దిరాములు, బీజేపీ నాయకులు ప్రకాష్ నాయక్, నరేష్, గౌస్ పాషా, శంకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన మెదక్ జిల్లా పాపన్నపేట మండలం కొత్తపల్లి గ్రామంలో మన రైతు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జెండా ఎగురవేయడం జరిగింది కొత్తపల్లి గ్రామంలో. ఈ కార్యక్రమానికి మన మండల కిసాన్ మోర్చా అధ్యక్షులు, బీజేపీ మండల అధ్యక్షులు, అట్లనే నా మిత్రులు బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జి, బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి పాల్గొనడం జరిగింది. అయితే మన రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు రైతులు అందరు మనల్ని గుర్తించాలంటే ఖచ్చితంగా మనము వరి పొలంలో జెండా ఎగిరేయాలని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పంద్రాగస్టు రోజు మనము తొలిసారి అనుకుంటా ఈసారి వరి పొలంలో జెండా ఎగరేయడము రాష్ట్ర అధ్యక్షుడు పిలుపు మేరకు మనం జెండా ఎగరేయడం జరిగింది కొత్తపల్లి గ్రామంలో. ఇట్లనే ఎప్పుడు కూడా మేము రైతులకు కూడా అండదండ ఉంటామని చెప్పేసి కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది. జై జవాన్, జై జవాన్, జై కిసాన్.